లక్ష వెయ్యి గొంతులు మహా ఉద్యమం జాతి వారి యొక్క హక్కుల కోసం చేస్తున్నటువంటి పోరాటం మందకృష్ణన్నకు మద్దతుగా జరుగుతున్నటువంటి తెలంగాణలో పోరాటం ఇది ఆ పోరాటానికి నా వంతుగా ఆ జాతి పైన మందకృష్ణన్న పైన రాసి పాడుతున్న పాట నా పేరు రవి గౌడ్ మాది తాతికొండ గ్రామం స్టేషన్ కనపూర్ మండలం జనగామ జిల్లా లక్షడప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణలా లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణల లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణలా ముప్పై ఏండ్ల శ్రమ మీద విశక్తి మంద కృష్ణకు మద్దతిచ్చా ముప్పై ఏండ్ల శ్రమ మీద విశక్తి మంద కృష్ణకు మద్దతిచ్చా జై మాదిగా జై జై మాదిగా చల్ జై మాదిగా జై జై మాదిగా లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణల ముప్పై ఏం లక్షమ మీదావిశక్తి మంద కృష్ణకి మద్దతిచ్చరా హక్కుల కోసం పోరాటం అనగారిన బ్రతుకుల ఆరాటం హక్కుల కోసం పోరాటం అనగారిన బ్రతుకుల ఆరాటం చేయి చేయి కలిపి చేయు తని చరమాదిగా చేయి చెయ్యి కలిపి చేయు తని చరమాదిగా జై మాదిగా మంద కృష్ణ మాదిగా జై మాదిగా జై జై మాదిగా మాదిగ బిడ్డల ఆటపాటలతో అందలమెక్కిన బడాయిగాళ్ళు అందలమెక్కిన బడాయిగాళ్ళు అణచిబేతకు గురవుతున్న చోద్యం చూసే సిల్లరగాళ్ళు చోద్యం చూసే సిల్లరగాళ్ళు హక్కుల పోరాటం మాదిగ హక్కుల పోరాటం హక్కుల పోరాటం మాదిగ హక్కుల పోరాటం తెలంగాణలో మాదిగలంతా ఏకం కావాలి హక్కుల పోరును చెయ్యాలి చల్ల లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణల ముప్పై ఏండ్ల శ్రమ మీద విశక్తి మంద కృష్ణకి మద్దతిచ్చరా జై మాదిగా జై జై మాదిగా జై మాదిగా జై జై మాదిగా అంబేద్కరుడు ఆలోచించిన రాజ్యాంగం ఆలోచించిన రాజ్యాంగం అందరి హక్కుల కోసం రాసిన అమృతమైన రాజ్యాంగం అమృతమైన రాజ్యాంగం మహనీయుడు ఎటుబాయే మహనీయుడు ఎటుబాయే మా హక్కులు ఏమాయే మహనీయుడు ఎటుబాయే మా హక్కులు ఏమాయే దేశాన్ని నాయకుల వెట్టి చాకిరికి ఇంక విముక్తి లక్ష డప్పులు చల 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 చలో లక్ష డప్పులు వెయ్యి గొంతులు దద్దరిల్లరో తెలంగాణలా ముప్పై ఏం లక్ష శ్రమ మీద విశక్తి మంద కృష్ణకు మద్దతు ఇచ్చరాడిన వాళ్లకు లేవని అడిగితే లేవని అడిగితే అనగదొక్కేటి ప్రభుత్వమా మీ ఆటలింక మరి సాగవని మీ ఆటలింక మరి సాగవని చైతన్యమ్మాదిగరా ఇది హక్కుల దండోరా ఇది హక్కుల దండరా బాబాసాహబ్ అంబేద్కరుని నడువాలే హక్కుల పోరును జయాలేపులు వెయ్యి గొంతులు దద్దరిల్లెరో తెలంగాణల ముప్పై ఏండ్ల శ్రమ మీద విశక్తి మంద కృష్ణకు మద్దతిచ్చరా జై మాదిగా జై జై మాదిగా సమానత్వము రాకుంటే సాగదురాయి పయనం సాగదు మధురాయి పయనం అగ్రవర్గాల విషకూటమిలో బలయ్యనా మన జనము బలయ్యనా మన జనము ఉద్యమమే లేసే హక్కుల ఉద్యమమే లేసే హక్కుల ఉద్యమమే లేసే జై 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 భీం చల్ లక్షలు బల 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 లక్ష డప్పులు వెయ్యి గొంతులు గద్దరిల్లెరో తెలంగాణల ముప్పై ఏళ్ళ శ్రమ మీద విశక్తి మంద కృష్ణకు మద్దతిచ్చరా జై భీమ్ జై భీం